రాష్ట్రంలో టీబీ డేంజర్ బెల్స్. ఏడాదిన్నరలో 1.45 లక్షలకు పైగా కేసులు, ఇందులో 2000 కంటే ఎక్కువ మంది మృతి. నాలుగేళ్లలో టీబీ బారిన 2.70 లక్షల మంది. 2025 కల్లా టీబీ ఫ్రీ కంట్రీగా చేయాలని కేంద్రం లక్ష్యం. సర్కార్కు సవాలుగా తాజా గణాంకాలు. రాష్ట్రంలో టీబీ క్షయ వ్యాధి విజృంభిస్తున్నది. సైలెంట్ కిల్లర్గా భావించే ఈ వ్యాధి నియంత్రణకు గడిచిన 50 ఏళ్లుగా ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్న ఏటా కేసులు పెరుగుతున్న తీరు ఆందోళన కలిగిస్తున్నది. ఏడాది నర్రలో 1.45 లక్షలకు పైగా కేసులు నమోదు కాగా ఇందులో 2000 మందికి పైగా మృతి చెందారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు రాష్ట్రంలో 70,546 మంది టీబీ బారిన పడినట్టు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. ఈ ఏడాది అక్టోబర్ వరకు అంటే 10 నెలల్లో ఈ వ్యాధి కారణంగా 1004 మంది మృతి చెందారు. నిరుడు అత్యధికంగా 74,986 మంది టీబీ బారిన పడగా 1659 మంది కన్నుమూశారు. 2022లో 72,391 మంది, 2021లో 59,947 మంది క్షయబారిన పడగా వరుసగా 1892 మంది, 2055 మంది మృతి చెందారు. దేశవ్యాప్తంగా టీబీ కారణంగా ఏటా 5 లక్షల మంది చనిపోతున్నట్టు అంచనా. చాలా ప్రమాదకరమైన వ్యాధి ఇది. ఓ విధంగా ఇది అంటువ్యాధి. వాళ్ళు ఇప్పుడు ఈ టీబీ వచ్చిన వాళ్ళు వాడిన గ్లాస్ మనం వాడినా, వాళ్ళు వాళ్ళ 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 వాళ్ళు ఎంగిలి మనం తిన్నా ఇటువంటిది మనకు కూడా సోకుతుంది. టీబీ అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి ఇది. మరి 1990, 80 ఆ ప్రాంతంలో అయితే పిట్టలు లెక్క రాలిపోయేది ఈ వ్యాధి బారిన పడ్డోళ్ళు. టీబీ ఇక మొత్తం ఆగిపోయింది అనుకున్న సమయంలో, టీబీ వ్యాధిగ్రస్తులు లేరు రాష్ట్రంలో కావచ్చు దేశంలో అనుకుంటున్న సమయంలో మళ్ళా టీబీ మొదటికి వస్తున్నదంటే ఇది నిజంగా ఈ వైద్యశాఖ నిర్లక్ష్యం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వాల ఫెయిల్యూర్ కిందనే మనం చూడాలి.